అందరికీ నమస్కారం. ఏదైతే 2 రోజుల క్రితం చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడైన రంగరాజన్ గారి పైన దాడి ఘటన పట్ల ప్రతి ఒక్కరు, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు, ఏదైతే హిందువు కాకుండా వేరే సమాజం వాళ్ళు కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే సనాతన ధర్మాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయంలో మొదటిగా ఆయన చాలా విషయాలు వాళ్ళు వాళ్ళ కుటుంబము చిలుకూరి టెంపుల్కి ఆ గుడి ఎలా నడుస్తుంది అనేది మనకు అందరికీ చాలా రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఎటువంటి దేవుడి సేవనే ముఖ్యంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అటువంటి గొప్ప గొప్ప వ్యక్తి పైన రాముడు రాజ్యం అని చెప్పి ఎవరెవరో చిల్లరగాళ్ళు మొన్నరగాళ్ళు అంతా వచ్చి ఆయన పైన దాడి చేయడం చాలా అది ఎవరు యాక్సెప్ట్ చేయని థింగ్స్ అది. సో ఇక్కడ మేము చెప్పేది కూడా ఒకటే, ఎవరైతే ఇట్లాంటి వ్యక్తులు ఉంటున్నారో అట్లాంటి వాళ్ళు ఏదైతే సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాము మేము అని చెప్పి ఎవరిని పెడితే ఆడ మీద పడి దాడి చేయడం అనే విషయం ఉందో అది చాలా తప్పు. సో ఇక్కడ మేము చెప్పేది కూడా ఒకటే విషయం, ఎవరైతే వాళ్ళకి అంత దమ్ము ధైర్యం ఉంటే మన సమాజం పైన ఎవరైతే హిందువుల పైన దాడి చేస్తున్నారో అట్లాంటి వాళ్ళ పైన పోయి దాడి చేయండి. అది అసలే అది మంచి అంటే ఎవరైతే మన పైన దాడి చేస్తున్నారో అట్లాంటి వాళ్ళ పైన దాడి చేయాలి. కానీ ఏదైతే హిందూ సమాజం కోసం సనాతన ధర్మం ఎలా ఉండాలి, ఒక దళితుడిని భుజాలపైన ఎత్తుకొని వెళ్ళిన రంగరాజన్ గారిని అట్లాంటి వ్యక్తి పైన వెళ్ళి దాడి చేయడం, ఆ కుటుంబం ఏం తప్పు చేసింది? ఒక ఆలయాన్ని ఎటువంటి డబ్బులు లేకుండా ఎవరి దగ్గర ఏది తీసుకోకుండా ఒక ఆలయాన్ని నడపాలనేది అందరికీ చూపించింది ఆ రంగరాజన్ గారు వాళ్ళ ఫ్యామిలీ. సో అట్లాంటి వ్యక్తి పైన దాడి చేయడం సిగ్గుచేటు. సో ఎవరైతే ఇంకా ఇలాంటి పనులు చేస్తున్నారో, రామరాజ్యం అంటే ఏంది అసలు? రాముడు చెప్పిండా కొట్లాడమని చెప్పిండా? రాముడి పేరు చెప్పి దౌర్జన్యాలు చేస్తున్నారు, రాముడి పేరు చెప్పి వాళ్ళని తిట్టడము వీళ్ళని కొట్టడం చేస్తున్నారు. కానీ రాముడు అవి నేర్పలేదు. రాముడు అంటే ఒక మంచి తండ్రిలాగా, మంచి కొడుకులాగా ఈ రాజ్యంలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి, మనిషి మంచితనాన్ని మనకు రాముడు నేర్పితే ఈరోజు మనం అందరం రాముడి పేరు చెప్పి దాన్ని పేరు ఖరాబ్ చేస్తూ ఇట్లాంటి వాళ్ళని వ్యక్తులు వచ్చి ఏదో వాళ్ళ ఏదో చూపించుకోవడానికి ఏదో 4 పద్యాలు నేర్చుకొని ప్రజల ముందటికి వచ్చి వాళ్ళని దాడి చేయడం, ఇలాంటి మనం కూడా ఎంకరేజ్ చేయకూడదు. సో ఇలాంటి వ్యక్తులని మనం ఎట్లా మనం దీన్ని ఖండించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఇలాగే ముందుకు పోతుంటే మన సమాజం, మనం ఏదైతే మన ఈ సనాతన ధర్మం అంటున్నామో దానికి చెడ్డ పేరు తెచ్చేలాగా చేష్టలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముక్త కంఠంతో ప్రతి ఒక్క హిందువు దీన్ని ఖండించాలి. ఇలాంటి మళ్ళీ ఇంకొకసారి కాకుండా ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి వ్యక్తులపైన ఉక్కుపాదం మోపాలి. ఎందుకంటే దేవుడి పేరు చెప్పి మనిషిని బాధ పెట్టమని దేవుడు ఎక్కడా చెప్పలేదు.
ఏ శాస్త్రాలలో కూడా ఏ వేదాలలో కూడా మనిషిని మనిషి దాడి చేయమని చెప్పి, మనిషిని ఇంకొక మనిషి వేరే కులాన్ని తిట్టమని చెప్పి, వేరే కులాన్ని అనమని చెప్పి కానీ మన సనాతన ధర్మం ఎక్కడా నేర్పలేదు. కానీ ఇలాంటి వ్యక్తుల వల్ల మన ధర్మాన్ని, మన హిందూయిజాన్ని మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం. ఇట్లాంటి వ్యక్తులను మీ దగ్గరికి ఇట్లా వచ్చి మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొడితే ఖచ్చితంగా చెప్తున్నా, ఇట్లాంటి వ్యక్తులని సరిగ్గా సమాధానం చెప్పి పంపించాలి. ప్రజలు కూడా ఇట్లాంటి వాళ్ళ పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని ఇంకోసారి అట్లాంటి తప్పులు చేయకుండా అట్లాంటి వాళ్ళ వ్యక్తులని తగిన శాస్తి చేసి పంపించాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. సో ఇవాళ రేపు యూట్యూబ్లల్లో చాలా మంది ఇప్పుడు ప్రతిదీ కూడా సనాతన ధర్మం అంటే ఈ సనాతన పేరు ఒక్కటే వాడుతున్నారు, కానీ దాని యొక్క అసలు ఏం చేయాలి సనాతన ధర్మంలో, అసలు ఏం చెప్పిండు, మనకు ఏమున్నది మన వేదాలలో, అది మనం పిల్లలకు మనం ఎక్స్ప్లెయిన్ చేయండి. కానీ లేనిపోని మాటలు చెప్పి అవతల ముస్లిం అని తిట్టండి, క్రిస్టియన్ అని తిట్టండి, వాడిని కొట్టండి, వీడిని కొట్టండి అని సనాతన ధర్మం ఎక్కడా చెప్పలే. సో మీకు చేతనైతే నలుగురికి మంచి చేయండి, కానీ మంచి చేయకపోతే సైలెంట్గా ఉండండి. కానీ ఇలాంటి పేర్లు పెట్టుకొని రామరాజ్యం అని చెప్పి, ఆ రాజ్యం ఈ రాజ్యం అని చెప్పి పెట్టుకొని రాముడి పేరు ఖరాబ్ చేస్తూ మన ధర్మాన్ని ఖరాబ్ చేస్తున్నాం. ఇలాంటి తప్పులు మీరు చేయకూడదని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఇలాంటి సమాజంలో మన పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం? మన ధర్మాలు, మన శాస్త్రాలు మనకు నేర్పినది మనిషి మంచిగా బతకాలి, నలుగురికి సహాయపడాలని చెప్పి మాత్రమే మన ధర్మం మనకు చెప్పింది. కానీ మనం ఏం చేస్తున్నాం ఈరోజు? మన పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం? ఆ ముస్లిం వాళ్ళని తిట్టాలి, క్రిస్టియన్ వాళ్ళని తిట్టాలి, ఇట్లా మత మార్పిడులు ఎందుకు జరుగుతున్నాయి? మనలో ఉన్న తప్పులు, మన గుళ్ళల్లో ఉన్న తప్పులు. ఇప్పుడు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ధర్మం కోసం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. కానీ మన ధర్మం కోసం మనం ఏం చేస్తున్నాం? ఇండ్లల్లో మనం ఏమన్నా పిల్లలకు మనం దేవుడి గురించి ఏమన్నా చెప్తున్నామా? ఎవరికి చెప్పం. కానీ ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది మన వేదాలని మన పిల్లలకు అందేలాగా చేయండి. మన పిల్లలకు వేదాలను చెప్పండి. ఇంట్లో భగవద్గీత లాంటి బుక్స్ చదివిపియండి. అట్లాంటివి చదివిపిస్తే చాలా మటుకు మన పిల్లలకు కూడా అర్థమవుతుంది అసలు సనాతన ధర్మం అనేది ఏంది అనేది. అది అర్థం కానప్పుడు ఇట్లాంటి పనికిరాని వాళ్ళ మాటలకు పోయి పిల్లలు కూడా అదే దారిలో పోతున్నారు చాలా మటుకు. ఆ తప్పులు మనం మళ్ళీ జరగకూడదు. రంగరాజన్ గారి పైన జరిగిన దాడిని అయితే ఖచ్చితంగా అందరూ ఖండించాలి. అతనిని మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా తగిన శిక్ష వేయాల్సిందిగా కోరుతున్నాను. ఇవాళ రేపు యూట్యూబ్ ఛానళ్ళలో కూడా ఎవరైనా మనం హిందువులం ఉన్నాం, దాంట్లో తెలిసి తెలియక కొంతమంది ఆడవాళ్ళు పూజలు చేయడమో, లేకపోతే కొన్ని మాటలు మాట్లాడడమో, దేవుడి గురించి ఏదైనా చేయడమో, సరే దేవుడి భక్తి ఎక్కువ చూపించడమో, అట్లాంటి వాళ్ళపైన కూడా యూట్యూబ్లలో గలీజ్ గలీజ్గా మనం పండితులమని చెప్పుకునే వాళ్ళు కూడా ఆడపిల్లలని గలీజ్గా మాట్లాడడము, నువ్వు ఎక్కిరియడము, ఆడపిల్లలను తప్పుగా చూడడము, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని మేము సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాం, మీరు ఇట్లా చేస్తున్నారు ఇట్లా అని వాళ్ళని హేళన చేస్తూ ఇలాంటి పనులు కూడా చేస్తున్నారు. అట్లాంటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా నేను క్లియర్గా చెప్తున్నాను, ఒకవేళ మీరు గురువు గారు అయితే వాళ్ళని చెప్పండి, వాళ్ళకి మంచి విధంగా చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. అయ్యో ఇది శాస్త్రం ఇట్లా ఉండాలమ్మా, ఇది కాదని మంచితనంతో చెప్పొచ్చు. కానీ వాళ్ళని ఎక్కిరిస్తే, నలుగురిలో వాళ్ళని మనం హేళన చేసి చూపిస్తే మన ఆడబిడ్డలని మనమే హేళన చేస్తున్నట్టు అవుతుంది. వేరే మతాల వాళ్ళకి ఇది తక్కువ చూపుగా కనపడుతుంది. నేను దయచేసి ఏదైతే యూట్యూబ్ ఛానళ్ళల్లో మీరు చెప్తున్నారో ఆడపిల్లలని, సరే వాళ్ళకి తెలిసో తెలియక కొన్ని చేస్తున్నారు పూజలు, లేకపోతే అట్లాంటి విషయాలలో ఏదైనా తప్పులు చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళకి ఇది తప్పు అని చెప్పి చెప్పడం మనం బాధ్యత. కానీ వాళ్ళని మనం దాన్ని హేళన చేసి నేను ఈ ధర్మాన్ని కాపాడుతున్నా, నేను ఈ సనాతన ధర్మాన్ని కాపాడుతున్నా, నువ్వు ఇది తప్పు అది తప్పు అని చెప్పడం 100% చాలా తప్పు. మన వేదాలని చాలా సైన్స్ ప్రకారంగా చూడండి, కానీ ఇలాగా మూఢనమ్మకాలతోటి ఏవైతే జరుగుతున్న పనులని ఏదైతుందో ఇవన్నీ జరగొద్దని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి దాడులు మనకై మనమే మనం కొట్లాడుకోవడం చాలా తప్పు. అది ఏదైతే ఇదట వేరే వాళ్ళు మన పైన దాడి చేస్తే అది వేరే విషయం, కానీ మనమే పేరు చెప్పు, రాముడి పేరు వేసుకొని రాముడి పేరు చెప్పి మనం దాడి చేస్తే రాముడి పేరు ఖరాబ్ అవుతుంది. కానీ ఇలాంటి వ్యక్తుల పేర్లు వీళ్ళు ఇట్లాంటి వ్యక్తుల వల్ల రాముడి పేరు ఖరాబ్ అవుతుంది. మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎవరైతే ఇలాంటి తప్పులు చేసి దాడి చేస్తున్నారో దేవుడి పేరు వైపు, అట్లాంటి వ్యక్తులని ఎవ్వరు కూడా ఎంకరేజ్ చేయకండి. ఇలాంటి ఎవరైనా తప్పులు చేస్తే మాత్రం అది మనము చేస్తున్న తప్పు. మన ధర్మాన్ని, మన దేవుణ్ణి మనం రోడ్డు మీద పెడుతున్నాం, మన దేవుడిని తప్పుగా చూపిస్తున్నాం. అట్లాంటి పనులు చేయకూడదని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేయొద్దని చెప్పి మీ అందరికీ నేను చెప్తూ సెలవు తీసుకుంటాను. ఓం శివాశక్తి.